Hi నమస్తే ఫ్రెండ్స్, నేను మీ రిపోర్టర్ రాకేష్ తాళ్ళూరి. అనేక సార్లు మనం ఈ టాపిక్ మీద డిస్కస్ చేయడం జరిగింది. అయితే ఈరోజు ముఖ్యంగా మనం ఏదైతే డిస్కస్ చేసుకున్న టాపిక్ వచ్చిందో అది ఒక క్లియర్ అయిపోయినట్టే మనకు తెలుస్తుంది. ఎందుకంటే అనేక వీడియోలోని ఒక వీడియోలో మనం ఒక సిక్స్ మంత్స్ బ్యాక్ వీడియోలో మనం చెప్పుకున్నాం కేశినేని నాని వైసీపీలోకి జంప్ అనే వీడియోని. అయితే చాలామంది ఏమనుకున్నారంటే ఎలాగెళ్తారు టీడీపీలో కేశినేని నానికి ప్రాధాన్యత ఉంది కదా, ఇంపార్టెంట్ ఉంది కదా అంటున్నారు. కానీ అలా అనుకున్న ప్రజలకైతే ఇది ఒక షాక్ అని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా టీడీపీ చంద్రబాబు నాయుడికి కూడా ఒక భారీ షాక్ అనే మనం చెప్పుకోవచ్చు. ఎందుకు అంటే ఇది చూసుకున్నట్లయితే ఇప్పుడు కేశినేని నాని గారి కూతురు అయితే తన పదవికి పార్టీకి రాజీనామా చేయడం జరిగింది. అయితే ముఖ్యంగా తన చేసే ముందు తన రాజకీయ రాజకీయంగా గురువు తెలిసింది మన గద్దె రామ్మోహన్ గారు. ఆయన దగ్గరికి వెళ్ళి ఆయనతో మాట్లాడడం అది జరిగింది. అక్కడ నుంచి నేరుగా జీవీఎంసీ ఏదైతే విజయవాడ మున్సిపల్ కార్పొరేషన్కి వెళ్ళి మేయర్ని కలిసి తన రాజీ రాజీనామా పత్రాన్ని అయితే అందజేశారు. అయితే ముఖ్యంగా మనం మాట్లాడుకోవచ్చు ఏంటంటే కేసీ కేశినేని నాని గారు త్వరలోనే వైసీపీ నుంచి విజయవాడ అభ్యర్థి కింద పోటీ చేయబోతున్నారు అనేది ఎక్కువ వాళ్ళ కేశినేని వర్గంలో వచ్చే మాటలు అయితే వినపడుతుంది. ఎందుకు అంటే వాళ్ళ వర్గానికి వాళ్ళు న్యాయం చేయాలి, మేము టీడీపీలో ఉంటూ టీడీపీలోని ఇంపార్టెంట్ కేశినేని నాని గారికి ఇంపార్టెంట్ తగ్గింది, ప్రతి ఒక్క కార్యకర్తలు కూడా ఆయన విలువ లేకుండా మాట్లాడుతున్నారు, అసలు విలువ కూడా ఇవ్వట్లేదు, కాబట్టి దాని నిమిత్తమై మాకు అక్కడ నచ్చగా పార్టీ వీడుతున్నామని చెప్పి ఇప్పటికే శ్వేత గారు కూడా చెప్పడం జరిగింది మీడియా ముఖం ముందు. అయితే ఇప్పుడు చూసుకున్నట్లయితే కేశినేని నాని గారు ఖచ్చితంగా వైసీపీలోనే జాయిన్ అవుతారా లేదా ఇండిపెండెంట్గా పోటీ చేస్తారనేది ఎక్కువ వాదనలు అయితే వైసీపీలో నుంచే విజయవాడ ఎంపీ అభ్యర్థి కింద పోటీ చేస్తారనే వాదన అయితే ఎక్కువ వినపడుతుంది. ఇది ఏమవుతున్నది ఇంకొక రెండు మూడు రోజుల్లోనే వా కేశినేని నాని గారు కూడా రాజీనామా చేస్తారనేది కూడా మనకి తెలుస్తుంది. అది ఇంకో రెండు మూడు రోజుల్లో ఒక క్లారిటీ అయితే వచ్చేస్తుంది. Thank you friends, thank you so much.
ఎంతసేపు అన్నా?